Stock Pulse స్వాగతం. ఈరోజు మనం వాల్ స్ట్రీట్ చరిత్రలోనే ఒక చాలా కీలకమైన, బహుశా కొంచెం వివాదాస్పదమైన వ్యక్తి గురించి లోతుగా మాట్లాడుకుందాం. మన చర్చకు ఆధారం ఎడ్విన్ లెఫెవ్రే రాసిన Reminiscences of a Stock Operator. Trading ప్రపంచంలో ఇదొక క్లాసిక్ కదా?
అవును, ఖచ్చితంగా. చాలా మంది ట్రేడర్లకు ఇదొక బైబుల్ లాంటిది.
ఈ పుస్తకం Jesse Livermore అనే స్టాక్ మార్కెట్ దిగ్గజం జీవితాన్ని, అతని గెలుపోటములను, అతని ఆలోచనలను మనకు అందిస్తుంది. మన దగ్గర ఈ పుస్తకం నుండి కొన్ని ముఖ్యమైన భాగాలు, అతని జీవిత ఘట్టాలు, కొన్ని ఫోటోల వివరాలు కూడా ఉన్నాయి. మన లక్ష్యం ఏంటంటే ఈ Jesse Livermore, బైప్లంగా Great Bear of Wall Street ఈ పేర్లతో ఫేమస్ కదా, ఆయన జీవితం, ఆయన అనుభవాలు, ట్రేడింగ్ ఆలోచనలు, వీటిని కొంచెం లోతుగా అర్థం చేసుకోవాలి. అతని ప్రపంచంలోకి వెళ్దాం.
ఇంచు కాదు. అది మార్కెట్ను అర్థం చేసుకోవడానికి ఒక వ్యక్తి చేసిన నిరంతర ప్రయత్నం. అతని మానసిక పరిణామం, అతను నేర్చుకున్న పాఠాలు, కొన్నిసార్లు మర్చిపోయిన పాఠాలు కూడా.
అవును.
అతని ప్రయాణం ఎలా మొదలైందో చూద్దామసలు.
లివర్మోర్ కథ మసాచుసెట్స్లో మొదలవుతుంది. చాలా చిన్న వయసులోనే, అంటే బడిమానేసి బోస్టన్లోని పైన్ వెబర్ అనే స్టాక్ బ్రోకరేజ్ ఆఫీస్లో చేరాడు.
బోర్డ్ బాయ్గా?
అవును, కొటేషన్ బోర్డ్ బాయ్గా. ఆ చాక్బోర్డ్ మీద స్టాక్ ధరలు రాయడమన్నమాట. కాని అతనికి చిన్నప్పణ్నుంచి అంకెలంటే ఏదో ఇష్టం. 3 ఏళ్ల లెక్కలు ఒక్క సంవత్సరంలోనే నేర్చుకున్నట్ట.
అది నిజం. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. అతను ఆ బోర్డు మీద రాసేది కేవలం అంకెలు మాత్రమే కాదు. అతని దృష్టిలో అవి నమూనాలు, కదలికలు.
అలాగా?
అవును. అసలు ఆ స్టాక్ పేరుగాని, కంపెనీ గాని అవేవి అతనికి పట్టేవి కావు. కేవలం ఆ నంబర్లు ఎలా మారుతున్నాయి, ఏ దిశలో వెళ్తున్నాయి, దానిమీదే ఫోకస్ అంతా. సంఖ్యలు ఎలా ప్రవర్తిస్తున్నాయి అని గమనించడమే అతని మొదటి పాఠం అన్నమాట.
ఓ, అంటే ఇదే అతనికి తరువాత టేప్ రీడింగ్ అనే నైపుణ్యానికి బేసైందంటారా? అసలు టేప్ రీడింగ్ అంటే ఏంటి, కొంచెం చెప్తారా?
అదే పునాది. టేప్ రీడింగ్ అంటే ఆ రోజుల్లో స్టాక్ ధరలు, ఎంత వాల్యూమ్ ట్రేడ్ అయ్యింది అనే వివరాలు ఒక టిక్కర్ టేప్ మెషిన్ నుంచి ప్రింట్ అయ్యేవి. ఆ టేప్ను చూస్తూ, అంటే ధరల వేగం, వాల్యూమ్ సరళిని బట్టి మార్కెట్లో అప్పటికప్పుడు కొనేవాళ్ళెక్కువున్నారా, అమ్మేవాళ్ళెక్కువున్నారా అని అంచనా వేయడం. ఇది చార్ట్లు చూసి చేసే అనాలిసిస్ లాంటిది కాదు, పూర్తిగా తక్షణ స్పందనల మీద ఆధారపడిన స్కిల్ అది. లివర్మోర్ మెదడు అది సహజంగానే ఆ నంబర్ల సరళిని పట్టుకోగలిగింది.
వావ్, భలే ఉంది. ఈ స్కిల్తోనే అతను బకెట్ షాపులు అనే చోట్ల ట్రేడింగ్ మొదలుపెట్టాడన్నారు. అవి నిజమైన స్టాక్ ఎక్స్చేంజ్లు కావుగదా?
కావు, కావు, అసలు కావు.
బకెట్ షాపులంటే అవి పూర్తిగా గ్యాంబ్లింగ్ డెన్లు లాంటివి. అక్కడ మీరు నిజంగా స్టాక్స్ కొనరు, అమ్మరు.
ఓ, అలాగా?
అవును, కేవలం స్టాక్ ధర పెరుగుతుందా తగ్గుతుందా అని బెట్ వేయడం అంతే. చాలా తక్కువ మార్జిన్తో, అంటే కొంచెం డబ్బుతో పెద్ద బెట్టు వేయొచ్చు. అందుకే త్వరగా డబ్బు సంపాదించొచ్చు అనిపిస్తుంది.
కాని అంతే త్వరగా పోగొట్టుకోవచ్చు కూడా.
ఖచ్చితంగా. అదే అసలు ప్రమాదం.
అలాంటి చోట లివర్మోర్ కేవలం 15 ఏళ్లకే మొదటి $1000 సంపాదించాడంటే నమ్మలేకపోతున్నాను. ఆ డబ్బు తీసుకెళ్లి వాళ్ళమ్మకిస్తే ఆమె కంగారు పడిందట. ఈ డబ్బు వద్దు, బ్యాంకులో దాచుకో అని చెప్పిందట. బహుశా ఆమె ఊహించిందే నిజమైందేమో.
నిజమే. అతను ఆ బకెట్ షాపుల్లో ఎంత సక్సెస్ఫుల్ అయ్యాడంటే వాళ్ళతన్ని ఓడించలేకపోయేవారు. అతని టేప్ రీడింగ్ స్కిల్ ముందు వాళ్ళ ట్రిక్కులు పనిచేయలేదు. దాంతో వాళ్ళతనికి అడ్డు తగలడం మొదలుపెట్టారు. అంటే అతను కొనాలనుకున్న ధర కంటే ఎక్కువ ఒక టికెట్ రాయడం, ఎక్కువ మార్జిన్ అడగడం, ఇలాంటివి.
అతని విజయాల వల్లే కదా బై ప్లంగర్ అంటే ధైర్యంగా దూసుకుపోయే కుర్రాడు అని పేరొచ్చింది. చివరికి దాదాపు అన్ని బకెట్ షాపులు అతన్ని బ్యాన్ చేశాయి.
అవును, మారుపేర్లతో వెళ్ళినా కనిపెట్టేసేవారట. కాస్మోపాలిటన్ అనే ఒక పెద్ద బకెట్ షాపుంది. వాళ్లు కూడా అతన్ని మోసం చేయాలని చూశారు.
ఆ సంఘటనేంటి?
అతను షుగర్ స్టాక్ను షార్ట్ చేశాడు. అంటే ధర తగ్గుతుందని బెట్టు వేశాడు. షాప్ వాళ్లు టెలిగ్రాఫ్ ఆపరేటర్తో కుమ్మక్కై తప్పుడు ధరలు చెప్పించి మోసం చేద్దామని ప్లాన్ చేశారు.
అయితే?
కానీ లివర్మోర్ చాలా షార్ప్. ఆ టెలిగ్రాఫ్ కీ నొక్కే శబ్దంలో చిన్న తేడాని పసిగట్టాడు. ఏదో తేడా కొడుతోందని గ్రహించి వెంటనే తన బెట్ క్యాన్సిల్ చేసుకున్నాడు. అతని కళ్ళు, చెవులు, మెదడు అన్నీ ఆ టేప్తో కనెక్ట్ అయి ఉండేవన్నమాట.
అద్భుతం!
కాని చివరికి కాస్మోపాలిటన్ వాళ్లు కూడా అతన్ని బ్యాన్ చేసేశారు.
సరే, బకెట్ షాపుల దారులు మూసుకుపోయాయి. అప్పుడు లివర్మోర్ అసలైన యుద్ధరంగంలోకి వచ్చాడు, న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్. సుమారు 20 ఏళ్ల వయసులో ఫుల్లర్టన్ అండ్ కో లాంటి నిజమైన బ్రోకర్ల దగ్గర ట్రేడింగ్ మొదలుపెట్టాడు. కాని ఇక్కడ సీన్ రివర్స్ అయింది.
అవును.
చాలాసార్లు డబ్బు మొత్తం పోగొట్టుకున్నాడు. బకెట్ షాపును ఓడించినంత ఈజీ కాదు అసలు మార్కెట్ను గెలవడమని తెలుసుకున్నాడు.
ఇక్కడే అతను ఒక చాలా ముఖ్యమైన పాఠం నేర్చుకున్నాడు. బకెట్ షాపుల్లో వాడిన స్ట్రాటజీ ఇక్కడ పని చేయదని తెలిసింది. అక్కడ ప్రతి చిన్న కదలికపై బెట్టివేసి గెలవచ్చు. కాని నిజమైన మార్కెట్లో నిరంతరం ట్రేడ్ చేయాలనే ఆతృత, యాక్షన్ కోసం వెతకడం అది చాలా ప్రమాదకరమని గ్రహించాడు. ఈ టైంలోనే ఓల్డ్ టర్కీ కథ వస్తుంది. అతని అసలు పేరు మిస్టర్ పాట్రిడ్జ్.
అవును, ఆ కథ భలే ఉంటుంది కదా. లివర్మోర్ లాంటి కుర్రాళ్లు మార్కెట్ గురించి సలహా అడిగితే ఆయనెప్పుడూ ఒకే మాట చెప్పేవాడట.
సరే, ఇది బుల్ మార్కెట్, మీకు తెలుసా అని.
అంతే. మార్కెట్ పడుతున్నా సరే కొన్నిసార్లు అదే మాట అనేవాడు.
అంతేంటి?
దాని వెనుక అర్థమేంటి?
దాని వెనుక చాలా లోతైన విషయముంది. ఓల్డ్ టర్కీ చెప్పాలనుకున్నదేంటంటే, చిన్న చిన్న రోజువారీ మార్పులు, అంటే మైనర్ ఫ్లక్చువేషన్స్, వాటి గురించి కంగారుపడటం కంటే మార్కెట్ యొక్క మెయిన్ ట్రెండ్, ప్రధాన ధోరణిని గుర్తించడం ముఖ్యం.
ఓహో, ఓకే.
మార్కెట్ మొత్తం మీద బుల్లిష్గా, అంటే పెరుగుదల వైపు ఉందనుకోండి, చిన్న చిన్న పతనాలు చూసి భయపడి అమ్మేయకూడదు. అలాగే బేరిష్గా, అంటే క్షీణత వైపు ఉంటే చిన్న చిన్న పెరుగుదలలు చూసి కొనేయకూడదు. ఆ మెయిన్ కరెంట్తో పాటే ఉండాలి.
అంటే లివర్మోర్ అంతకు ముందు చేస్తున్న దానికి ఇది పూర్తిగా ఆపోజిట్. అతను ప్రతి చిన్న లాభం కోసం చూసేవాడు కదా.
అవును.
కానీ ఓల్డ్ టర్కీ వల్ల అసలు డబ్బు సంపాదించాలంటే కరెక్ట్ టైంలో కొనడం, అమ్మడం మాత్రమే కాదు, సరైన పొజిషన్లో నిలకడగా కూర్చోవడం, సిట్టింగ్ టైట్, అది ముఖ్యమని నేర్చుకున్నాడు. ఇది అతని ట్రేడింగ్ ఫిలాసఫీలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. ఖచ్చితంగా. నా ఆలోచనలు కాదు, నా సిట్టింగ్ వల్లే నేను పెద్ద డబ్బు సంపాదించాను అని లివర్మోర్ స్వయంగా చెప్పాడు. మార్కెట్ మనకు అనుకూలంగా కదులుతున్నప్పుడు తొందరపడి లాభాలు తీసుకోకుండా ఆ ట్రెండ్ ఎంతవరకు వెళ్తే అంతవరకు ధైర్యంగా ఆ పొజిషన్లో ఉండగలగడం, అదే అసలైన పరీక్ష అని తెలుసుకున్నాడు.
ఈ పాఠాలు నేర్చుకున్నాక లివర్మోర్ ఇంకా స్ట్రాంగ్గా తయారయ్యాడు. 1901 బుల్ మార్కెట్, జాన్ గేట్స్ లాంటి పెద్ద ప్లేయర్స్ మార్కెట్ను నడిపించిన కాలం, నార్దర్న్ పెసిఫిక్ కార్నర్ లాంటి సంఘటనలు, ఇవన్నీ మార్కెట్ ఎంత వోలటైల్గా ఉంటుందో చూపించాయి. అసలు ఈ నార్దర్న్ పెసిఫిక్ కార్నర్ అంటే ఏమిటి?
అది ఒక తీవ్రమైన మార్కెట్ మ్యానిపులేషన్ సంఘటన. ఇద్దరు పెద్ద financiers EH Harriman, JP Morgan Northern Pacific Railway Company control కోసం పోటీపడ్డారు. మార్కెట్లో ఉన్న షేర్ల కంటే ఎక్కువ షేర్లు కొనడానికి ట్రై చేశారు.
అమ్మో!
దాంతో షేర్ ధర కృత్రిమంగా విపరీతంగా పెరిగిపోయింది. ఎవరైతే షేర్ ధర తగ్గుతుందని షార్ట్ సెల్ చేశారో వాళ్ళు దారుణంగా ఇరుక్కుపోయారు. మార్కెట్ ఎంత డేంజరస్గా మారుతుందో అది ఒక ఉదాహరణ.
అలాంటి పరిస్థితుల్లోనే లివర్మోర్ తన స్టైల్ను డెవలప్ చేసుకున్నాడు. 1906లో జరిగిన ఒక ఇన్సిడెంట్ అతని ఇంట్యూషన్కి, లాజిక్కి మధ్య ఉన్న బ్యాలెన్స్ గురించి చెప్తుంది కదా. అట్లాంటిక్ సిటీలో హాలిడేలో ఉన్నప్పుడు యూనియన్ పసిఫిక్ స్టాక్ అమ్మాలనిపించడం.
అవును, అది చాలా ఇంట్రెస్టింగ్. అతనికి ఎందుకో తెలీదు కానీ యూపీ స్టాక్ను షార్ట్ చేయాలని, అంటే ధర తగ్గుతుందని బెట్ వేయాలని ఒక బలమైన ఫీలింగ్, ఒక హంచ్ వచ్చింది. వెంటనే కొన్ని వేల షేర్లు షార్ట్ చేసేశాడు.
ఆ తర్వాత?
మరుసటి రోజే శాన్ ఫ్రాన్సిస్కో భూకంపం వార్త. యూపీ లైన్లు దెబ్బతిన్నాయి, స్టాక్ పడిపోయింది. అతని ఊహ నిజమైంది, పెద్ద లాభం వచ్చింది.
ఇక్కడ వరకు బానే ఉంది. కానీ అసలు లెసన్ ఆ తర్వాత వచ్చింది.
ఏమిటది? అతను అదే యూపీ స్టాక్పై బుల్లిష్గా ఉన్నప్పుడు అతని బ్రోకర్ ఫ్రెండ్ ఎడ్ హార్డింగ్ ఫోన్ చేసి, ఇన్సైడర్లు అమ్ముతున్నారు, నువ్వు కూడా అమ్మేయ్ అని సలహా ఇచ్చాడు.
కరెక్ట్. లివర్మోర్ తన సొంత అనాలిసిస్, టేప్ రీడింగ్ సిగ్నల్స్ని పక్కన పెట్టి ఫ్రెండ్ మాట నమ్మాడు. తన లాంగ్ పొజిషన్ వదిలేసి షార్ట్ వెళ్ళాడు. ఫలితం?
ఫలితం దారుణం కదా. మరుసటి రోజే యూపీ ఎవరూ ఊహించని విధంగా 10% డివిడెండ్ ప్రకటించింది. స్టాక్ ధర ఆకాశంలోకి వెళ్ళిపోయింది.
అవును, హార్డింగ్ తప్పుడు సమాచారం వల్ల లివర్మోర్ దాదాపు $40,000 నష్టపోయాడు. అది కేవలం డబ్బు నష్టం కాదు, తన సొంత జడ్జ్మెంట్ని నమ్మనందుకు అతను కట్టిన మూల్యమది. ఇక్కడ ఇంకొక పవర్ఫుల్ లెసన్ ఉంది లివర్మోర్ జీవితం నుంచి. మార్కెట్లో ఇంట్యూషన్కి చోటు ఉన్నా నీ స్వంత రీసెర్చ్, అనాలిసిస్ని కాదని ఇతరుల సలహాలపై ఆధారపడటం ప్రమాదకరం. ఇంకొకరు చెప్పిన దానిమీద ఆధారపడి ఎవరూ నిజంగా పెద్ద డబ్బు సంపాదించలేరు.
ఈ పాఠం అతనికి బాగా ఉపయోగపడిందంటారు. వెంటనే తప్పు తెలుసుకుని షార్ట్ కవర్ చేసి మళ్లీ లాంగ్ వెళ్ళి ఆ నష్టాన్ని పూడ్చుకుని లాభం కూడా సంపాదించాడు. చాలా వేగంగా నిర్ణయాలు తీసుకునేవాడు.
అవును, అదే అతని స్పెషాలిటీ.
సరే, ఇక 1907 market crash, panic of 1907 దగ్గరకొద్దాం. అప్పుడే కదా అతను గ్రేట్ బేర్గా మారింది?
అవును, 1907 సంక్షోభాన్ని లివర్మోర్ ముందుగానే పసిగట్టాడు. మార్కెట్ వీక్గా ఉందని టేప్ చెప్పింది. షార్ట్ సెల్లింగ్ మొదలుపెట్టాడు. అయితే ఈసారి కూడా మొదట కొంచెం తొందరపడ్డాడు. మార్కెట్ కొద్దిగా పెరగడంతో కొంచెం నష్టపోయాడు. కానీ 1906 అనుభవం ఉంది కదా, అది అతన్ని నిలబెట్టింది.
అంటే ఈసారి వేరే వాళ్ళ మాటలు వినలేదా?
లేదు, తన అనాలిసిస్కే కట్టుబడ్డాడు. మార్కెట్ పతనం ఖాయమని ఇంకా స్ట్రాంగ్ సిగ్నల్ కోసం వెయిట్ చేశాడు. గ్రేట్ నార్దర్న్, నార్దర్న్ పసిఫిక్ కంపెనీలు కొత్త స్టాక్స్ ఇష్యూ చేస్తున్నాయని న్యూస్ వచ్చినప్పుడు మార్కెట్లో లిక్విడిటీ తగ్గిపోతుందని, అది క్రాష్కి దారితీస్తుందని గట్టిగా నమ్మాడు. అదే కరెక్ట్ టైం అని భావించి భారీగా షార్ట్ చేశాడు.
ముఖ్యంగా రేటింగ్ కంపెనీ స్టాకును టార్గెట్ చేసి షార్ట్ చేశాడని చదివాను. అది బాగా పడిపోయింది కదా? ఈ క్రాష్లో అతను మిలియన్ల డాలర్లు సంపాదించాడు. కేవలం 30 ఏళ్లకే గ్రేట్ బేర్ ఆఫ్ వాల్ స్ట్రీట్గా దేశమంతా ఫేమస్ అయ్యాడు.
అవును, ఈ టైంలోనే అతను మార్కెట్ను టెస్ట్ చేసే విధానం, లైన్ ఆఫ్ లీస్ట్ రెసిస్టెన్స్ అంటే కనీస నిరోధక మార్గం అనే కాన్సెప్ట్ను పూర్తిగా ఉపయోగించాడు.
అదెలా?
అంటే ఏదైనా పెద్ద పొజిషన్ తీసుకునే ముందు చిన్న క్వాంటిటీలో కొని లేదా అమ్మి చూడటం. మార్కెట్ ఆ డైరెక్షన్లో ఈజీగా వెళ్తుందా లేదా అని టెస్ట్ చేయటం అనమాట.
మార్కెట్ ఏ డైరెక్షన్లో తక్కువ రెసిస్టెన్స్ చూపిస్తుందో ఆ వైపే పెద్ద బెట్ వేయటం. నీటి ప్రవాహంలాగా.
ఓ, అర్థమైంది.
ఇదే ప్రిన్సిపల్ తర్వాత అతనికి కమాడిటీ మార్కెట్లో కూడా గోధుమ, మొక్కజొన్న, కాఫీ ట్రేడింగ్లో పెద్ద సక్సెస్ ఇచ్చింది.
అద్భుతమైన విజయాలు, అపారమైన సంపద. కాని అతని జీవితంలో ఇంకో యాంగిల్ కూడా ఉంది, లగ్జరీ, సంక్లిష్టతలు. లాంగ్ ఐలాండ్లోని ఎవర్మోర్ అనే అతని ఇల్లు గురించి వర్ణనలు చదివితే వావ్ అనిపిస్తోంది. 46 మంది కూర్చునే డైనింగ్ టేబులట. బేస్మెంట్లో బార్బర్ షాప్, ఇంటి వెనుక పెద్ద యాచ్, పామ్ బీచ్లో అపార్ట్మెంట్లు, సొంత రైల్వే కారు. ఒక రాజు జీవితంలాగా ఉంది కదా.
ఈ లైఫ్ స్టైల్ అతని ట్రేడింగ్ నిర్ణయాలను, ఎమోషన్స్ని ప్రభావితం చేసిందేమో అనిపిస్తోంది.
అవును.
సోర్సెస్ డైరెక్ట్గా చెప్పకపోయినా అతని జీవితంలోని ఈ ఎత్తుపల్లాలకు అతని పర్సనాలిటీకి, లైఫ్ స్టైల్కి లింక్ ఉండే అవకాశం ఉంది. కానీ అతను దివాలా తీసిన ప్రతిసారీ లీగల్గా బాధ్యత లేకపోయినా పాత అప్పులు తీర్చడం అనేది అతనిలో ఒక రకమైన గౌరవాన్ని చూపిస్తోంది.
అతని పర్సనల్ లైఫ్లో కూడా విషాదాలు తక్కువేమీ లేవు. అతని మాజీ భార్య డొరోతి, వాళ్ళ అబ్బాయి జెస్సీ జూనియర్ జీవితాలు చాలా ప్రాబ్లమాటిక్గా మారాయి.
అవును.
జెస్సీ జూనియర్ చిన్నప్పుడే తాగుడికి బానిసవడం, గన్ వైలెన్స్ కేసులు, చివరకు డొరోతీనే తన కొడుకుని కాల్చడం. ఈ కుటుంబ గొడవలు, ఈ అశాంతి అతని మెంటల్ స్టేట్ని ఎలా దెబ్బతీశాయో మనం ఊహించొచ్చు.
ట్రేడింగ్కి, ముఖ్యంగా లివర్మోర్ చేసే స్టైల్ ట్రేడింగ్కి చాలా mental clarity, focus, emotional control అవసరం. ఇలాంటి పర్సనల్ సమస్యలు అతని జడ్జిమెంట్ని ముఖ్యంగా ప్రెషర్ టైమ్స్లో దెబ్బతీసి ఉండవచ్చు. అతను తన పుస్తకంలో ఎమోషన్స్ని కంట్రోల్ చేయడం గురించి ఎన్నో పాఠాలు చెప్పాడు. కానీ తనే వాటిని పాటించలేకపోయాడా అనే డౌట్ వస్తుంది.
నిజమే. అత్యంత ఐశ్వర్యం నుంచి అత్యంత విషాదం వరకు సాగింది అతని జర్నీ. 1929 గ్రేట్ డిప్రెషన్ టైంలో మార్కెట్ను షార్ట్ చేసి $100 మిలియన్, అంటే నేటి లెక్కల్లో బిలియన్ల సంపాదించాడు. తన కెరియర్ పీక్కి వెళ్ళాడు.
అవును, ఆ సమయంలో తిరుగులేదతనికి.
కాని సరిగ్గా 11 ఏళ్ల తర్వాత నవంబర్ 1940లో న్యూయార్కులోని షెరీ నెదర్లాండ్స్ హోటల్లో సూసైడ్ చేసుకున్నాడు. తన భార్యకు రాసిన చివరి లెటర్లో నా జీవితం ఒక ఫెయిల్యూర్ అని రాసుకున్నాడు. అంతకుముందు రోజు రాత్రి ఒక క్లబ్లో చాలా డల్గా, పాలిపోయి, నీరసంగా కనిపించాడని ఫ్రెండ్స్ చెప్పారు.
చాలా విషాదకరమైన ముగింపు. అతని ట్రేడింగ్ తెలివి, అతని సూత్రాలు మాత్రం టైమ్లెస్. మార్కెట్ మెయిన్ ట్రెండ్ని గుర్తించడం, టేప్ రీడింగ్, భయం, ఆశలాంటి ఎమోషన్స్ని కంట్రోల్ చేయడం, ఓవర్ ట్రేడింగ్ చేయకుండా ఉండడం, సిట్టింగ్ టైట్, స్వంత అనాలిసిస్కి కట్టుబడి ఉండడం, మార్కెట్ను టెస్ట్ చేయడం, లాసులను త్వరగా కట్ చేయడం, ప్రాఫిట్స్ని రన్ చేయడం, ఇవన్నీ ఈ రోజుకి ప్రతి ట్రేడర్ నేర్చుకోవాల్సిన పాఠాలు.
నిజం. బోర్డ్ బాయ్ నుంచి వాల్ స్ట్రీట్ లెజెండ్ అయ్యి మళ్లీ పతనమైన అతని కథ స్పెక్యులేషన్ అనేది ఎంత కష్టమో, మెంటల్గా ఎంత డ్రైనింగో గుర్తుచేస్తుంది. ఇది గేమ్ కాదు, ఒక ప్రొఫెషన్. దీనికి నిరంతరం నేర్చుకోవడం, డెడికేషన్ కావాలి అని లివర్మోర్ చెప్పిన మాటలు అక్షరాలా నిజం.
అతని అనుభవాలు Reminiscences of a Stock Operator రూపంలో ఎప్పటికీ నిలిచిపోతాయి.
ఈ మొత్తం చర్చ తర్వాత ఒక ప్రశ్న మాత్రం మిగిలిపోతుంది. మార్కెట్ డైనమిక్స్, హ్యూమన్ సైకాలజీ మీద ఇంత డీప్ అండర్స్టాండింగ్ ఉన్న వ్యక్తి తన లైఫ్ని ఎందుకు సక్సెస్ఫుల్గా మేనేజ్ చేసుకోలేకపోయాడు? బహుశా ఆ మార్కెట్లో గెలుపును అంత తీవ్రంగా నిరంతరం వెంటాడే ప్రాసెస్లో అతను పర్సనల్ పీస్, బ్యాలెన్స్ని కోల్పోయాడా? ఆ నిరంతర పోరాటమే చివరికి అతన్ని దెబ్బతీసిందా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.
అది నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్నే. Jesse Livermore జీవితం, అతని ట్రేడింగ్ పాఠాలపై మన ఈ లోతైన విశ్లేషణ ఇంతటితో ముగిద్దాం. ఈ చర్చలో మీకు నచ్చిన విషయాలను, ఆసక్తికరంగా అనిపించిన పాయింట్స్ని ఇతరులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ డెప్త్ అనాలిసిస్ కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.